మన మధ్యలో ఉన్న కొండమ్మ గారు ప్రార్థిస్తారు.
స్తోత్రములు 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 ప్రభా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రం ప్రభా. ప్రభా, ఇదిగో తండ్రి, ఈ దినము ఈ గడియను అనుకూలపరిచిన బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. ఇది నీ ఉచితమైన ప్రేమ కృపయ్యా, నీకు వందనాలు ప్రభా. ఈ లోకంలో సజ్జులుగా మేము ఉన్నామంటే అయ్యా నీ కృప ద్వారాగా నీకు వందనాలు స్తోత్రాలు. నువ్వు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోకపోతే మేమేమైపోదుమో నాయన. అదిగో తండ్రి, అంతలా కన్నపడి ఆవిరమంటే జీవితాన్ని బట్టి నీ స్తోత్రాలు వందనాలు ప్రభా. ఒక్క దినం గడుస్తుందంటే అయ్యా నీ కృప ద్వారాగా నీకు వందనాలు స్తోత్రాలు. మేము సజీవులుగా ఉన్న మేము నాయన ఇదిగో ప్రభా, నిన్ను స్తుతించేదానికి, నిన్ను మహిమపరిచి ఘనపరిచేదానికి మాకు ఇచ్చిన గొప్ప నాయన తరుణాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. నీ దాసు నువ్వు నాయన నిలబెట్టుకున్న మాట్లాడుతున్న ప్రతి వాక్యము నాయన అదిగో తండ్రి, హృదయాలలో తండ్రి నీళ్లు కట్టి ఫలింపు అనుగ్రహించమని, దీవించమని, నీకే మహిమ ఘనత ప్రభలు పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దావీదు మహారాజు ఇలాగ తెలియపరుస్తున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. ఈరోజు మనము దేవుని యొక్క మందిరములు ఎలాగ ఉన్నాము? పచ్చగా ఉండదా మన కుటుంబము? ఆశీర్వాదకరముగా ఉన్నదా? దీవెనకరముగా ఉన్నదా? ఒకసారి మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. ఎందుకంటే దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని యొక్క మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అంటున్నాడు. దేవుని మందిరం వెళుతున్న మనము మన కుటుంబంలో ఆశీర్వాదకరము దీవెనకరము ఉండాలి. నాడు దేవుని యొక్క మందిరాన్ని వెళుతున్నాము కానీ మన కుటుంబంలో ఆశీర్వాదకరము దీవెనకరము లేకుండా పోతే కారణం ఏంటంటే మన దేవుని మందిరములో నాటబడలేదు. దేవుని మందిరం ఎవరు నాటబడతారో వారు వర్ధిల్లుతారు. దేవుని మందిరం మందిరంలో నాటబడి వర్ధిల్లాలంటే మొదట దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి భయపడాలి. దేవుని యొక్క మందిరం అంటే మనకు వణుకు పుట్టాలి. మనల్ని చూచి దేవుడు ఆశీర్వదిస్తాడు, వర్ధిల్లింపచేస్తాడు.
దేవుని యొక్క మందిరంకి వెళ్ళేటప్పుడు ముందు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మందిరములో మనం ప్రవేశించాలి. ఈ దినము నాకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు, ఈ మందిరంలో నేను కనబడుటకు ఇచ్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని యొక్క మందిరంలోకి మనము వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు కీర్తనలు పాడుచు ఆయన గుమ్మములో ప్రవేశించండి. దినాన్ని అనుగ్రహించినాడు కాబట్టి కీర్తనలు పాడుచు ఆయన గుమ్మములకు ఏం చేయాలంటే ఆలయంలోకి ప్రవేశించాలి. ప్రవేశించి ఆయనను స్తుతించండి, ఆయన నామమును ఘనపరచండి. స్తుతించాలి, ఘనపరచాలి. అప్పుడు దేవుని యొక్క మందిరములో మనము వరిదిల్లుతాము, ఎదుగుతాము, మో మొక్క వల్లే మనము ఉంటాము ప్రియులారా. ఆ మొక్క వల్లే ఉండాలంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గములు మనం నిలవకూడదు, అపహాసులు కూర్చున్న చోట మనం కూర్చుండకుండా దేవుని వాక్యం ముందు ఆనందించాలి. దేవుని యొక్క వాక్యం నిత్యము ధ్యానించినప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడు. పచ్చగా మన కుటుంబం ఉంటుంది, దీవెనకరముగాను ఆశీర్వాదకరమును దేవుడు మనల్ని అభివృద్ధిలో తీసుకొచ్చి ఒలివ ఒక మొక్క వలె దావీదు ఎలాగ దేవుని యొక్క మందిరములో ఒలివ మొక్క వలె ఉన్నారో అలాగన మనను కూడా ఆయన అభివృద్ధి చేస్తాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ వాక్యం చేసిందంటే నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మనం గమనించినట్లయితే, నిత్యము నీ కష్టార్జితం అనుభవించెదవు, నీవు ధన్యుడివు, నీకు మేలు కలుగును, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి నుండును, నీ భోజనము బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలే ఉందురు. మన యొక్క బల్లా చుట్టూ మొదట దేవుని యొక్క మందిరములను వర్ధిల్లినప్పుడు మన కష్టార్జితం అనుభవిస్తాము, మన కష్టార్జిత పిల్లలు అనుభవిస్తారు. వారు మన బల్లా చుట్టూ మన యొక్క గృహములో వాళ్ళు ఒలివ మొక్కలు వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. దానికి కారణము దేవుని యందు భయభక్తులు కలిగి అన్న త్రోవలో నడుచువారు ధన్యులు. వారు నిత్యము దేవుని సన్నిధిలో వర్ధిల్లుతారు, ఒలివ మొక్క వలె వారు ఎదుగుతారని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మన బిడ్డలు దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉంటారు. మన కుటుంబము ఆశీర్వాదకరము దీవెనకరముగా దేవుడు అనుగ్రహిస్తాడు, మన వర్ధిల్లింప చేస్తాడని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. అందుకే మనము ఏం చేయాలంటే దేవుని నమ్ముకొని ఉండాలి. ఇక్కడ యిర్మీయా భక్తుడు తెలియపరుస్తున్నాడు ఏమంటే, యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఏడో వచనం గమనించితే, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా నుండును. ఎవరు దేవుని నమ్ముకొని ఉంటారో దేవుడు ఆశ్రయము ఆశ్రయముగా ఉంటాడు ఉంటారంటున్నాడు. వారు వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వల్లే ఉంటాడు. జలముల యొద్ద ఎలాగుంటే చెట్టు, ఒక్క చెట్టును చూసినట్లయితే జలముల నీటి వారన వాడు నాటబడిన చెట్టు అంటే పచ్చగా ఫలించగా ఉంటుంది. అలాగే మన కుటుంబాలు కూడా పచ్చగా ఫలించే కుటుంబంగా ఉంటుందని దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. పచ్చగా ఉండరు, చింత నొందరు, బాధ నొందరు, దిగులు పడరు, దేనికి భయపడరు. ఎందుకంటే దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడు కాబట్టి, ఆయన నమ్ముకున్నాము కాబట్టి, ఆయన త్రోవలు నడుస్తున్నాము కాబట్టి, ఆయన మందిరములో మనము వర్ధిల్లుతున్నాము కాబట్టి మనకు చింత ఉండదు, బాధ ఉండదు, మనం పచ్చగా ఉంటామని దేవుని యొక్క వాక్యం మనకు. మనం దేవుని నిలిచినట్లయితే మనము బహుగా మనం ఫలిస్తాము. దేవుని విరోధముగా ఉన్నట్లయితే మనం ఫలించలేము. దేవునికి దగ్గరగా ఉన్నట్లయితే, దేవుని యొక్క మందిరములో మనం ఉన్నట్లయితే దేవుడి దీవెనలు మనం పొందుకుంటాం, పచ్చగా ఉంటామని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తుంది. దేవునిలో మనం ఎదగాలంటే, మన కుటుంబంలో దీవెనకరంగా ఉండాలంటే మొదట దేవుని యొక్క మందిరములకు వెళ్ళేటప్పుడు మన ప్రవర్తన జాగ్రత్త చూసుకొని దేవునికి భయపడి దేవుని త్రోవలో మనం నడిచినట్లయితే ఆయన వర్ధిల్లింపజేస్తాడు, మనల్ని ఆశీర్వాదకరమైన దేవుని గారు మన కుటుంబం దీవిస్తాడని ఈ వాక్యం ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.